హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఏంటి బాబుకి కాలా జామున్ ఇస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇది కాలా జామున్ లాంటిది అండి, కానీ పిల్లల కోసం హెల్దీ అయిన గవర్నమెంట్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారు చూడండి అంగన్వాడీ కేంద్రాలలో బాలామృతం పౌడర్ అన్నమాట. ఇది చాలా హెల్దీ. ఇందులో శక్తి, ప్రోటీన్, కాల్షియం, ఇనుము, vitamin A, vitamin B, zinc C ఇవన్నీ ఈ బాలామృతం పౌడర్లో ఉంటాయి. ఇది పిల్లలకు అంగన్వాడీ కేంద్రాలలో ఇస్తారండి. ఇది చాలా హెల్దీ అన్నమాట. మనం బయట కొనలేం దీన్ని, మార్కెట్లో దొరకదు, ఓన్లీ అంగన్వాడీ కేంద్రాలలోనే ఉంటుంది. దీన్ని ఇదే పౌడర్ రూపంలో తీసుకునే కన్నా మనం డిఫరెంట్గా కాలా జామున్ లేకపోతే గులాబ్ జామున్స్ కూడా చేసుకోవచ్చు, బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు. అది కూడా స్వీట్ షాప్ స్టైల్లో లాగా సూపర్గా చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను అంగన్వాడీ కేంద్రాల్లో దొరికే ఈ బాలామృతం పౌడర్ని ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు బాలామృతం పౌడర్ని, ఇది కాస్త గరుకుగా ఉంటుంది కాబట్టి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని జల్లించేసుకోవాలి. జల్లించుకుంటేనే మనం గులాబ్ జామ్ అయినా కాలా జామున్ అయినా చేసినప్పుడు సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు అది అలా పిండి జల్లెల్లో వేసుకొని ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వేసుకోవచ్చు, కానీ మనం ఇంత హెల్దీ అయిన బాలామృతంతో స్వీట్ చేస్తున్నాం కాబట్టి మైదా ఎందుకండి, గోధుమ పిండి బైండింగ్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు బాలామృతం పౌడర్ అలాగే హాఫ్ కప్పు గోధుమ పిండిని కూడా జల్లించేసుకుంటే చూడండి ఇలా జల్లించేసి తీసేయండి. తర్వాత కొద్దిగా నెయ్యిని వేడి చేసి ఈ పిండిలో 1 లేక 2 టీ స్పూన్ల వరకు కాచిన నెయ్యిని వేసుకొని పిండికి బాగా పట్టివ్వండి. పిండికి బాగా పట్టిస్తే నెయ్యి ఫ్లేవర్ మంచిగా పిండికి పట్టుకొని ఉంటుంది. అలాగే గులాబ్ జామ్స్ అనేటివి సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మనం మార్కెట్లో గులాబ్ జామ్ పిండి ఎలా ఉంటుందో సాఫ్ట్గా అలాంటి టేస్టే ఉంటుంది, కానీ ఇది ఇంకా చాలా హెల్దీ అన్నమాట. ఇప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉన్న కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేస్తూ చూడండి పిండిని ఇలా తడిపేసి పెట్టుకోవాలి. చపాతి పిండి కన్నా కాస్త గట్టిగా తడుపుకోవాలి. పిండిని అలా ఒక 10 to 15 minutes నాననివ్వండి. ఈలోపు కడాయిలో ఒక కప్పున్నర పంచదార వేసుకొని సుమారుగా అది మునిగే వరకు నీళ్లు పోసి బాగా కలిపేసుకొని మనం లేత తీగ పాకం సేమ్ గులాబ్ జామ్కి ఎలా అయితే లేత తీగ పాకంకు చేస్తామో అలాగే చేసుకోవాలి. అలాగే ఇందులో ఫ్రెష్గా దంచిన ఒక 2-3 యాలకులు కూడా పౌడర్ వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ఆ షుగర్ సిరప్ రెడీ అయ్యే లోపు మన పిండి కూడా నానిపోయి ఉంటుంది. చూడండి, కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మీకు ఇష్టం ఉన్న షేప్లో చేసుకోవచ్చు. గులాబ్ జామ్ అయితే రౌండ్గా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాలా జామున్ చేస్తున్నాను కాబట్టి ఓవల్ షేప్లో చేశాను. అలా అన్నీ రెడీ చేసుకునే టైం ఉంటుంది కాబట్టి ఆలోపు షుగర్ సిరప్ మనకు రెడీ అయ్యి పక్కనుంది గోరువెచ్చగా. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టాను. రెండు మనం రెడీ చేసుకుంటే ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ని ఆయిల్ బాగా వేడయ్యాక మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్కటిగా ఇవి వేసేసుకోవాలి. వేసిన వెంటనే కలపకుండా నెమ్మదిగా ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా వీడియో మంచిగా మంచి కలర్లోకి వచ్చేలాగా, మనకు గులాబ్ జామ్ అయితే కాస్త లైట్ కలర్లోకి తీసేసుకోవాలి. నేను ఇక్కడ కాలాజామున్ చేస్తున్నాను కాబట్టి మంచి చాక్లెట్ కలర్లో వచ్చే వరకు బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకొని పక్కనే గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. నేను అందుకొరకనే స్టెప్ వైజ్గా చూపించానండి. షుగర్ సిరప్ మనకు రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే వేడి కాస్త చల్లారి గోరువెచ్చగా ఉంటుంది. పక్కన ఆయిల్ కూడా వేడి చేసుకున్నాం అనుకోండి, అది చల్లారే లోపు మంచిగా ఇవి వేడి వేడిగా ఫ్రై అయిపోతుంటాయి. వీటిని తీసుకెళ్ళి షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే మనం తినకూడదండి, ఒక్క హాఫ్ డే అన్న వదిలేసేయాలి. షుగర్ సిరప్లో మంచిగా నాని సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం బయట ఇవి ఇంత హెల్దీ అయిన స్వీట్ అనేది ఎక్కడ దొరకదండి. పిల్లలు మామూలుగా అంగన్వాడీలో దొరికే ఈ బాలామృతం పిండిని పాలల్లో కలిపించినా వట్టిగా తినమన్నా తినలేరు. కానీ ఇలా స్వీట్ చేస్తే పిల్లలేంటి పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే ఒక హాఫ్ డే దీన్ని షుగర్ సిరప్లోనే నానబెట్టేశాను. చూడండి, ఇప్పుడు తీసి ఒకటి కట్ చేసి చూపిస్తాను. ఎంత బాగుందంటే స్వీట్ షాప్లో మనం కాలాజామున్ తింటే ఇలాంటి టేస్ట్ ఉంటుందో చూడ్డానికి అలానే ఉంది, టేస్ట్ అయితే కూడా చాలా బాగుంది. అసలు ఇది అంగన్వాడీలో దొరికే బాలామృతం పొడితో తయారు చేసిన కాలాజామున్ అంటే ఎవ్వరు నమ్మరు. ఎవ్వరో ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు కూడా నమ్మలేదు. నేనైతే ఈ స్వీట్ చేసేసి మా అత్తయ్యకి ఇచ్చానని తను టేస్ట్ చేయమని చెప్పాను. ఇది బాలామృతం పిండితో చేశానంటే తను అస్సలు నమ్మలేదు. చాలా బాగుంది, చాలా మృదువుగా సాఫ్ట్గా ఉందని కూడా మెచ్చుకుంది. కాబట్టి మీరు కూడా బాలామృతం పౌడర్తో హెల్తీగా ఈ స్వీట్ చేసుకొని చూడండి, పిల్లలకి పెట్టండి, మీరు కూడా తినండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.